Good evening, this is Murthy from Visakhapatnam, Maddilapalem at my residence. హర్షం వర్షం వర్షం హర్షం. వర్షానికి పులకించని హృదయం ఉంటుందండి. అది మనిషైనా పశు పక్షాదులైనా ఏ ఎవరైనా సరే సకల జీవరాశులు జీవరాశులు మనుగడ సాగించాలంటే తప్పనిసరిగా వర్షం పడాలి. ఆ జలధారలు ఏరులై పారి నదీమ తల్లిని మరిపించే రకంగా పుడమి తల్లిని స్పృశిస్తూ అలా సముద్రంలో కలవాలి. ఈ మార్గ మధ్యలో మనకి ఎంతమందిని దాహార్తిని తీరుస్తుందో, ఎంతమంది యొక్క ఆకలి అన్నార్తులను చేస్తుందో, అన్ని రకాలుగా సహృద్భావ వాతావరణాన్ని కలిగిస్తూ జల జీవనాదులను జల జీవనాడులను అందరినీ సంతృప్తి పరుస్తూ ఎంతో హర్షాతిరేకంగా మన మన పలుక పలకాలను పలకరిస్తూ ఎంతో రసరమ్య గోచరంగా గోచరిస్తూ అద్భుతాలను ఆవిష్కరిస్తూ ఇంకా ఇంకా ఎన్ని రకాల వర్ణించిన వర్ణాతీతం కదండి ఈ హర్షం వర్షం. ఇటువంటి ఈ వర్షం ఈ రోజు అయితే twenty seventh May two thousand twenty five అండి. జనరల్గా ఋతుపవనాలు వస్తూ ఉంటాయి. కేరళం తాకే ఋతుపవనాలతో వాతావరణ శాఖ మనకి హెచ్చరించింది అయితే జూన్ నెల ఫస్ట్ వీక్లో వస్తాయని చెప్పింది. కానీ ఇంకెందుకు ఆలస్యం అన్నట్టుగానే ఈ సంవత్సరం అలాగే ఎండలు బాగా రుచి చూశారు వీళ్ళంతా, కాస్త ముందుగానే ఉపశమనం ఇద్దారని చెప్పి ఆ వర్షం కాస్త ముందుగానే మనం పలకరించింది. ఈ నేపథ్యంలో ఒక మూడు రోజుల నుంచి వర్షం మాత్రం మా విశాఖపట్నాన్ని తడిసి ముద్ద చేస్తుంది. ఈ రోజు అయితే మరింత మరింత ఎక్కువగా చూసారా, పెట్ట పెట్టలాడుతూ ఒక పక్కన ఉరుములు మెరుపులు ఒక భయోత్పాతాన్ని సృష్టిస్తున్నాయి. కానీ ఆ భయంలోనే ఒక ఉన్మాదం ఉత్పాతం ఉన్నప్పటికీ ఆ వర్షం వర్షపు ధరలు అంటే ఆ పిడుగుపాటుకి ఆ మేఘాలు అంటే గడ్డగడ్డిపోయిన ఘనీభవన స్థితిలో ఉన్న మేఘాలు మరి ఇలా చినుకుగా జారాలంటే అటువంటి పెద్ద పెద్ద పిడుగులు పడాలండి. అంత పెద్దపాటి పిడుగులు పడితేనే కదండి ఆ మేఘాలన్నీ, I mean ఆ మేఘం ఆ వర్షపు ఆ మంచు కొండలన్నీ పగిలి వర్షపు ధారలుగా మనకి కురుస్తాయి. కాబట్టి ఈ వర్షాన్ని ఇలా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేద్దాం. కాకపోతే భగవంతుడు మనకు వర్షాన్ని ఇచ్చాడు, అంతవరకు బాగానే ఉంది. ఆ పడిన వర్షాన్ని మనం ఏ రకంగా సంతృప్తి పరంగా అంటే సేవ్ చేసుకుంటున్నాం అనేది ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోదగ్గ విషయం. అంటే పడిన వర్షాన్ని మనం ఒడిసిపట్టి డైరెక్ట్గా ఇంకా డా అంటే సముద్రంలో కలిసిపోకుండా పొడిమి తల్లిని స్పృశిస్తూ మన అందరి జే అంటే మనం మానవాళికి కాకుండా సర్వ జీవ ఆ, జీవాదులకు కూడా ఉపయోగపడే విధంగా దాన్ని ఆ వర్షపు నీటిని ఉపయోగించుకోవాలంటే మనం ఎవరికి వారు మనం ఇంకుడు గుంతలు లాంటివి చిన్నపాటి చర్యలు చేపడితే కనుక పడిన వర్షపు చుక్క అలా భూమిలో ఇంకిపోయి ఏర్పాటు చేస్తే చాలండి, మనం సక్సెస్ అయినట్టు లెక్క. అంతేగాని ఎక్కడికక్కడ కాంక్రీట్ జంగిల్లాగా చేసామనుకోండి, ఆ పడిన వర్షం పడినట్టుగా డ్రైనేజీ ద్వారా ఆ సముద్రంలో కలిసిపోతుంది. కాబట్టి ఇంకుడు గుంతలు వీలంత వరకు ఏర్పాటు చేద్దాం. పడిన వర్షాన్ని ఒడిసి పడదాం, పుడమి తల్లికి మరింత ఆనందాన్ని కలిగించేలాగా చేద్దాం. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణాయ నమః.